Welcome to Telugu Focus TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. తెలుగుదేశం పార్టీ మహిళా నాయకురాళ్ళ ఫోటోలు మార్ఫింగ్ చేసినట్టుగా సోషల్ మీడియాలో ఆమె ఫోటోలను చేస్తే, అంటే ఆమె ఫోటోలను చేస్తే ఆ బాధ ఎలా ఉంటుందో తెలుస్తుంది. YSR Congress party MP Avinash Reddy నిస్సిగ్గుగా వర్రా రవీంద్రారెడ్డిని వెనకేసుకొస్తున్నారు. మాజీ ఏఏజీ పొన్నవోలు సుధాకర్ రెడ్డి కూడా వర్రా మంచివాడనేసి కూడా చెప్పడం సిగ్గుచేటు అనేసి కూడా తెలుగుదేశం రాష్ట్ర అధికార ప్రతినిధిగా ఉన్నటువంటి ఆనం వెంకటరామరెడ్డి మండిపడ్డారు. మంగళగిరిలో తెలుగుదేశం కేంద్ర కార్యాలయంలో ఆయన విలేకరులతో మాట్లాడుతూ అధికారం కోల్పోయినటువంటి జగన్ మానసిక పరిస్థితి పూర్తిగా దెబ్బతిన్నదనేసి కూడా ఎద్దేవా చేశారు. ఆరోగ్యం బాగుపడే వరకు కూడా ఆయన సతీమణి భారతిరెడ్డిని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా నియమించాలనేసి కూడా చెప్తున్నారు. శాసనసభ సమావేశాలకు హాజరు కాకుండా తనకు ఓటు వేసినటువంటి ప్రజలు నమ్మకాన్ని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు వమ్ము చేశారనేసి కూడా వ్యాఖ్యానించారు. అంటే ఇక్కడ ఇప్పుడైనా సరే దీనికి సంబంధించి షర్మిలా గారిని అంటే ఇటువంటి అసభ్యకరమైనటువంటి పోస్టులు మహిళా నేతలపైన కూడా వ్యక్తిగతంగా మార్ఫింగ్ చేసినటువంటి ఫోటోలు పెట్టి ఇలా చేసిన వారు అంటే ఇక్కడ రవీందర్ రెడ్డి అరెస్ట్ పైన కూడా భారతి స్పందించాలంటూ కూడా సోషల్ మీడియా సైకోల వల్ల రవీందర్ రెడ్డి వీరికి సంబంధించి కూడా తప్పనిసరిగా స్పందించాలని, వారిపైన తగిన చర్యలు తీసుకోవాలని కామెంట్ చేయాలని కూడా వైఎస్ భారతి గారిని ఆనం వెంకటరామరెడ్డి గారు అడగడం జరిగింది. మరి ఆమె ఆ విధంగా చేస్తారా, ప్రశ్నిస్తారా, ఏంటి ఏమనేది కూడా ఈ వీడియోలో మీరు నెక్స్ట్ వీడియోలో మనం మీ ముందుకు తీసుకొస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని Telugu Focus TV channel subscribe చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.